సినిమా కలెక్షన్లపై ఉన్న దృష్టి మనిషి ప్రాణాలపై లేదా? వ్యక్తిత్వ హననం చేశారనడం విడ్డూరం. సెలబ్రిటీలు బాధ్యతగా వ్యవహరించాలన్న కాంగ్రెస్ ఎంపీ. సంధ్యా థియేటర్ ఘటనలో పోలీసుల తప్పు లేదు. ప్రభుత్వ హింసాయుత సినిమాలను ప్రోత్సహించొద్దు. బాధిత కుటుంబాన్ని ప్రభుత్వం ఆదుకోవాలన్న నారాయణ. ఒక హీరోగా అల్లు అర్జున్ సంధ్యా థియేటర్కు వెళ్లారు. A11 గా ఉన్న అతన్ని అరెస్ట్ చేయడం సరికాదు. తొక్కిసలాట ఘటన ప్రేరేపించింది కాదన్న పురంధేశ్వరి. ప్రకాశం జిల్లాలో మళ్లీ భూ ప్రకంపనలు. ముండ్లమూరు మండలంలో భయం భయం. నిన్న కూడా ముండ్లమూరు, తాళ్లూరులో ప్రకంపనలు. మచిలీపట్నం రేషన్ బియ్యం కేసులో దర్యాప్తు వేగవంతం. పేర్ని నాని, అతని కుమారుడు కిట్టుకి నోటీసులు. మధ్యాహ్నం 2 గంటల్లోగా విచారణకు రావాలని ఆదేశారు.
శంకర్ గారు ఫుడ్ కార్ట్ బిజినెస్ చేస్తూ నెలకి 1,00,000 వరకు సంపాదిస్తూ ఉన్నారు. మీరు వీరి నుండి ఈ బిజినెస్ గురించి నేర్చుకోవాలా? అయితే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
గోదావరి తూర్పు డెల్టా ప్రాజెక్టు కమిటీ చైర్మన్ గా Sunil Kumar, Yeleru project vice chairman Adi Vishnu ఎన్నిక. పిఠాపురం నియోజకవర్గంలో 2 కీలక కాంట్రాక్ట్ లెక్చరర్లను రెగ్యులరైజ్ చేయాలి. ఎమ్మెల్సీ కోదండరాంకు వినతి పత్రం. బీఆర్ఎస్ ప్రభుత్వం పట్టించుకోలేదని ఆవేదన. భవిష్యత్లో మరిన్ని ఉద్యోగాల భర్తీ. ఇప్పటికే 50,000 ఉద్యోగాలు భర్తీ చేశాం. ఓయూలో జరిగిన బహిరంగ సభలో టీపీసీసీ చీఫ్ కామెంట్స్. బిర్యానీలో బ్లేడ్ ప్రత్యక్షం. ఆదర్శ్ బార్ అండ్ రెస్టారెంట్లో ఘటన. ఘట్కేసర్ పోలీసులకు బాధితుడి ఫిర్యాదు. రంగారెడ్డి జిల్లాలో అగ్ని ప్రమాదం. డ్రై క్లీనింగ్ షాప్లో చెలరేగిన మంటలు. అదుపు చేసేందుకు ఫైర్ సిబ్బంది యత్నం. ఘట్కేసర్లో రైల్వే బ్రిడ్జ్ నిర్మాణం. స్వచ్ఛందంగా ఇళ్లు కూల్చివేస్తున్న స్థానికులు. నష్టపరిహారం ఇచ్చాకే కూల్చివేస్తామంటున్న మరికొందరు. గ్యాస్ గోడంలో పేలిన సిలిండర్. ఒకరు మృతి, మరో ఇద్దరి పరిస్థితి విషమం. నారాయణపేట జిల్లా మద్దూరులో ప్రమాదం. యాదగిరిగుట్టలో భక్తుల రద్దీ. ఉచిత దర్శనానికి 2 గంటల సమయం. సెలవు రోజు కావడంతో కిక్కిరిసిన ఆలయం. చక్కెర కలిసిన పాప్కార్న్ పై 18% జీఎస్టీ. విడిగా లభించే పాప్కార్న్ పై 5% ట్యాక్స్. జీఎస్టీ కౌన్సిల్లో కీలక నిర్ణయాలు. మొహాలీలో కూలిన మూడంతస్తుల భవనం. శిథిలాల కింద చిక్కుకుని ఇద్దరు మృతి. 15 మందిని రక్షించిన రెస్క్యూ టీం. మత్తు పదార్థాల వినియోగం మానండి. హైదరాబాద్లో పోలీసుల పిలుపు. ఓయూలో 3K run.